Welcome to IBTV. Kishtappapeta ZPHS లో ఉదయం పోషకాహార కార్యక్రమాన్ని స్థానిక శాసనసభ్యులు గొండు శంకర్ ప్రారంభించారు. తరగతులు మొదలయ్యే ముందు పిల్లలకు పౌష్టికాహారం అందించాలని అక్షయ పాత్ర ఫౌండేషన్ తీసుకున్న నిర్ణయం పాఠశాలలో ఆరోగ్య ప్రమాణాలను మెరుగుపరుస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పిల్లలకు స్వయంగా అల్పాహారం పంపిణీ చేస్తూ అక్షయ పాత్ర చేస్తున్న సేవలు ఆదరణీయమని చెప్పారు. ఈ కార్యక్రమానికి అడిషనల్ డైరెక్టర్ శ్రీనివాసరావు, మండల విద్యాశాఖ అధికారులు నక్క రామకృష్ణ, మురళీకృష్ణ, ప్రధానోపాధ్యాయురాలు సాయి సంధ్య, సర్పంచ్ సత్యవతి తదితరులు హాజరయ్యారు. ప్రయోగాత్మకంగా మంగళ, గురు, శనివారం రోజుల్లో మాత్రమే ఈ సేవ అందించనున్నట్టు అక్షయపాత్ర ప్రతినిధులు తెలిపారు. చెక్కి, వేరుశనగలు, ఆరోగ్య స్నాక్స్, ప్రోటీన్ బార్ వంటి పదార్థాలు పిల్లలకు అందించనున్నారు.
morning nutrition programme మన శ్రీకాకుళం జిల్లాలో మొట్టమొదటిసారిగా ఇస్కాన్ సంస్థ వారు, అక్షయ పాత్ర ఇస్కాన్ సంబంధించి అక్షయ పాత్ర సంస్థ వారు ఈరోజు మనకి పెద్ద ఎత్తున ఈ మార్నింగ్ న్యూట్రిషన్ ప్రోగ్రాము ప్రారంభించడం, అది మన నియోజకవర్గంలో నా చేతుల మీదుగా ప్రారంభించడం నా అదృష్టంగా భావిస్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి ఉత్తర అక్షయ పాత్ర ప్రోగ్రాంకి మేనేజర్ గారు అయినటువంటి రామ్మోహన్ గారు, అలాగే ఏడి మధ్యాహ్నం mid day meals program incharge AD గారు, అక్షయపాత్ర స్టాఫ్ అందరికీ, అలాగే మండల రిసోర్స్ పర్సన్ గారికి, అలాగే ఇక్కడ విద్యా ఉపాధ్యాయులకి, గ్రామం నుండి వచ్చేసిన పెద్దలకు, సచివాలయ సిబ్బందికి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటూ, యాక్చువల్గా ఇది చాలా మంచిది. ఇక్కడ చేసినటువంటి ఆ స్టూడెంట్స్ పిల్లలందరికీ నా యొక్క శుభాశీస్సులు, శుభాకాంక్షలు. ఇక్కడ నైన్త్ వరకు ఉన్నారా అందరూ? అందరూ ఉన్నారా? ప్రేయర్ అయిపోయిందా? ప్రేయరు ప్రార్థన అయిపోయిందా? ఇప్పుడు ఇంకా అవ్వలేదా? ప్రార్థన అవ్వలేదా? అవ్వలేదా అంటున్నారేంటి?